మనం ముసలొల్లమాయి, మన మోచేతులెనకకాయి, మోకాళ్ళు ముందడికాయి, మంచాల పడి మనం చచ్చిపోతే నాదా, నాదా పెళ్ళీడు మన బిడ్డకు అత్తవారింటికి సాగనంపినాక నాదా మన బిడ్డ ఏడు గంగలవతలున్నా, ఏడు లవతలున్నా, ఏడు సింతల సాటుకు మన బిడ్డున్నా, మన ప్రాణం పోయిన నాడు నాదా మా అవ్వగారింటి కాడ మా అవ్వ చచ్చిపోయిందాట నాని.
అయ్యయ్యో, అరెరెరే,
గా బిడ్డలు తలపనక తాళమనక సేలనక సెలకనక ఓ నాదా ప్రాణేశ్వర, చేతుల 10 రూపాయలున్న లేకున్నా పక్కింటవ్వ దగ్గరికి పోయి ఓ అవ్వ నాకు 100 రూపాయలు అప్పి, మా అవ్వ చచ్చిపోయిందట, మా అవ్వ ఆఖరి ముఖం చూసి కచ్చుకుంటానని నాదా మన బిడ్డ ఇక ఏడు వాడాలెల్లా, ఇక ఏడు వాడాలెల్లా, అయ్యో మన బిడ్డ నాదా ఇక ఎడుచుకుంటా వచ్చి ఇక మన మీద వాడి నువ్వు ఏడబోతివే అవ్వా, నువ్వు ఏడబోతివే నానా, మీరు తడి భూమి మీదేసి మా కష్టమేమి అవ్వా, ఇక నువ్వు చూసినావా మా బాధలేవి అవ్వా, ఇక మీరు చూసినారా మీరు కని కాకుల పాలు ఇక మమ్మల్ని చేసినావా, నువ్వు కాకి గద్దల పాలు ఇక నన్ను చేసినావా, ఇక అవ్వని పిలిచే మేము పిలిచేటోళ్ళ ముఖము అవ్వ ముఖము చూసుకుంటా మమ్ములేడు వాని అవ్వా, నువ్వు వెళ్ళిపోతివే అవ్వా, మా బాధలెవలే అవ్వా, ఇక ఎవరు తీర్చుతారవ్వా, మా కట్టగాల వచ్చే కన్న తల్లి ఉన్నదని మా కట్టమీచరం చేసి ఇక కట్టమీచరం చేసి మేము కాల వెళ్ళాదిద్దు.
అయ్యో, ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, మన బిడ్డ నాదా ఎడుచుకుంటా వచ్చి మన మీద వాడి ఎడబోతివి అవ్వా, ఏడబోతివి నానా, తడి భూమి చేసి కష్టమేమి అవ్వా, మీరు చూసినారా బాధలేమి అవ్వా, మీరు చూసినారా కని కాకుల పాలు చేసినావా, కాకి గద్దల పాలు నన్ను చేసినావా, అవ్వాని పిలిచే పిలిచేటల్లా మగము మగము చూసుకుంటా ఏడవాని అవ్వా, వెళ్ళిపోతే అవ్వా, బాధల వలే అవ్వా, ఎవరు తీసుకోరవ్వా, కట్టగాలం వస్తే తల్లి ఉన్నదాని కట్టమీచరం చేసి కట్టమీచరం చేసి కాలమెల్లా దిద్దు మన బిడ్డలు నాదా ఒక ఒక్క మాట
ఇక మన బిడ్డలు నాదా గిట్ల ఒక్క ఒక్క మాట నాదా చచ్చిపోయిన మన బిడ్డలు చనిపోయిన మన మీద పడి మన బిడ్డలు ఒక్కొక్క మాట కోడిగల పెంట మీద నూకలేరుకొని ఒక్కొక్క ఎత్తు ఎట్లా బుక్కుతుందో చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మన బిడ్డలు గుర్తు తెచ్చుకొని ఇక ఒక్క ఒక్క మాట గిట్లా అల్లి చూకుంటా మన బిడ్డలేడతారు నాదా, నాద బిడ్డలేడతారు నాదా, నాదా మనిషి అన్న తనువుకు మనము నిత్యము లేదు, ఇయ్యల్ల ఇంట్లో రేపు మంట అన్నారు.
అయ్యయ్యో, ఒక్క ఒక్క మాట అల్లించుకుంటా బిడ్డలెడతారు నాదా, బిడ్డలెడతారు నాదా.
జరిగింది ఎవలమైన చెబుతాము గాని జరగబోయేది ఎవరు చెప్పరన్నారు. ఇవల్ల ఈరోజు రాగినేడు గ్రామం లోపల ఆత్మగల్లా తల్లి యాదగిరి రజితవ్వ బోబంగా పోలేక జీవి పొరలాడిన నాడు గా బిడ్డ మీదికి మతెంత కొట్టుకున్నదో, గా బిడ్డ సహస్రవ్వ మీదికి మతెంత కొట్టుకున్నదో, గా కొడుకు శివమణి మీదికి మతెంత కొట్టుకున్నదో.
అరెరెరెరే. అయ్యో
నేను పోతున్న పోతున్న కొడుకా నా కొడుకా, కొడుకా నేను వెళ్ళిపోతూ ఉన్నా నా కొడుకా.
అయ్యో పోతున్న పోతున్న కొడుకా నా కొడుకా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా, ఒక్క కొడుకు వాని ఒక్క బిడ్డ అని గావురంగా బిడ్డ
ఇక ఒక్క కొడుకు వారి నాకు ఒక్క బిడ్డ అని నన్ను గావురంగా బిడ్డో గన్నేరు మొల కావాలే, గన్నేరు మొల కావాలే.
గన్ను రావోలే, నేను మొదలు కావాలే, మిమ్మల్ని చదువుకున్నా మిమ్మల్ని కన్నా గాని రాతగా లేదు, కానీ భూమి వేసి కష్టం కూడా రాను, బాధ కూడా రాను, తండ్రి చేతుల బిడ్డ
ఇక మిమ్మల చదువుకున్నా, ఇక మిమ్మల కన్నా గాని మీ రాతగా రాలేదు. నేను కని భూమి వేసి మీ కష్టం చూడారాను, మీ బాధ చూడారాను. మీ తండ్రి చేతుల బిడ్డ ఇక నేను పెట్టి బిడ్డ ఇక వెళ్ళిపోతా ఉన్నా.
నేను పెట్టి బిడ్డ వెళ్ళిపోతా ఉన్నా, నన్ను అమ్మల చేతుల్లో ఎవరి చేతుల పెట్టి నేను పెట్టే బిడ్డ,
వాళ్ళ కట్టు అవ్వల చేతుల్లా ఇక అవ్వల చేతుల పెట్టి ఇక నేను పెట్టి బిడ్డ, ఇక నేను పెట్టిన కొడుకా నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా.
నేను పెట్టిన కొడుకు వెళ్ళిపోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
నీ చిలకై మాటలు కాదే రజితవ్వా,
నీ చిలికై మాటలు కాదే రజితవ్వా,
నీ మాటలేడ దాచినావే నా తల్లిరా,
నీ మాటలేడ దాచినావే నా తల్లిరా,
నీది బంగారు రూపం ఉండే రజితవ్వా.
నీది బంగారు రూపం ఉండే రజితవ్వా,
ఇక బండల్ల కలిపినాడా గా దేవుడు,
అయ్యా బండల్ల కలిపినాడా గా దేవుడు,
ఇక బండల్ల కలిపినాడా గా దేవుడు.
అయ్యా బండల్ల కలిపినాడా గా దేవుడు, అవ్వరావే అమ్మా అవనే రజితవ్వా, మమ్మల్ని కన్నావు గాని రాతగా లేదు, అవ్వాని పిలిచే పిలిచటల్లా మగవు మగవు చూసుకుంటా సచ్చదాకా యవ్వా, ఏడువాని అవ్వా వెళ్ళిపోతివయ్యవ్వా,
అవ్వరావే అవ్వా నా అవ్వనే రజితవ్వా, ఇక మమ్మల కన్నవు గాని మా రాతగా నాలేదు. మేము అవ్వని పిలిచే మేము పిలిచేటోళ్ళ ముఖము ఇక ముఖము చూసుకుంటా మమ్మల చచ్చేదాకా అవ్వా, ఇక ఏడువాని అవ్వా నువ్వు వెళ్ళిపోతివే అవ్వా, ఈడే పోయినాదే నా తల్లిరా,
నీ ఈడేమి పోయినాదే నా తల్లిరా,
నీ జోడే పోయినాదే నా తల్లిరా.
నీ జోడేమి పోయినాదే నా తల్లిరా,
గా పాపకారి దేవుడే నా తల్లిరా,
ఆ పాపకారి దేవుడే నా తల్లిరా,
ఇక నీకు మాకు ఆపినాడా నా తల్లిరా,
అయ్యో నీకు నాకు వాపినాడా నా తల్లిరా,
అవ్వ నీకు మాకు ఆపినాడా నా తల్లిరా.
నీకు నాకు వాపినాడా నా తల్లిరా.
నా బిడ్డ సహస్రవ్వా నా కొడుకా శివమణి, నా కొడుకా అమ్మాని పిలిస్తే నా ఆశ తీరిందనుకున్నరే కొడుకా.
అయ్యో
నా కొడుకా నువ్వు ఆడంగా పాడంగా నేను సంబరపడదామనుకున్నా గాని ఇక గాబాకి కొడకా, ఇక నాకు లేకపాయే, ఇక నాకు లేకపాయే, నేను వెళ్ళిపోతా ఉన్నా.
గాబాగి కొడక నాకు లేకపాయే, నాకు లేకపాయే, వెళ్ళిపోతా ఉన్నా.
నేను కాయ కష్టం చేసి, నేను కష్టం పెద్దగా చేసి, నేను కడుపు చిన్నగా చేసి, నేను కళ్ళు పెద్దగా చేసి, నా కడుపు చంపుకొని నీ కడుపు నింపిన బిడ్డ, నీ కడుపుల బిడ్డ నింపా, నీ కడుపు నింపిన బిడ్డ, నేను అవ్వను పోతన్నా.
కాయ కష్టం చేసి, కష్టం పెద్దగా చేసి, కడుపు చిన్నగా చేసి, కళ్ళు పెద్దగా చేసి, కడుపు చంపుకొని కడుపు నింపిన బిడ్డ, కడుపు నింపిన బిడ్డ, అవ్వను పోతన్నా.
నీకు కష్టం వచ్చిన నాడు కన్న తల్లి ఆది కట్టే, ఈగ సెట్టు సెట్టుగా బిడ్డ, నువ్వు గుట్ట గుట్టగా బిడ్డ, ఇక నువ్వు తిరుగుతావా.
కష్టం వచ్చిన నాడు తల్లి అది కస్తే చెట్టు చెట్టుగా బిడ్డ, గుట్ట గుట్టగా బిడ్డ, నువ్వు తిరుగుతావా?
నాదా ప్రాణేశ్వరా, మనది మూడు ముళ్ళ బంధము, ఏడడుగుల అనుబంధము. నాదా నేను చేసుకొని నేనేమి సుఖపడబోతినయ్యా. మన కొడుకు ఉంటాను, మన బిడ్డ ఉంటుంది, బిడ్డను చేతులు పెట్టి కొడుకును చేతులు పెట్టి పోతున్నా. నాకు అవ్వయ్య లేరు.
అయ్యో
ఆనాడే నా చిన్నతనాన మా అవ్వయ్య చచ్చిపోయిందని, నేను చిన్నతనములనే మా అవ్వ చచ్చిపోయిందని అనాథను తీసుకొచ్చుకొని నన్ను లగ్గము చేసుకున్నావయ్యా. నాదా నీ జంట నేను వాసి ఓ నాదా,
అయ్యో నీ జంట నేను వాసి ఓనారా,
నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓనారా,
నిన్ను ఎట్ట మర్చిపోదునే రజితము.
ఎట్ల మర్చిపోదునే రజితమ్మా.
ఓ వాడకట్టవ్వలాలా అవలాల నేను పోతన్నా. పండుగ చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, నా బిడ్డలు ఏది చేతులు పెడితే తీసుకుందామని నా కొడుకు నా బిడ్డలు చూస్తారు. మీ ఇంటికి వచ్చిన నాడు, మీ ఇంటికి వచ్చిన నాడు మీరు కలో గంజో పోసి, మీరు కలో గంజో పోసి వాళ్ళ కడుపు నింపే అవ్వాలు, వాళ్ళ కడుపు నింపిర్రు అవ్వాలు.
ఇంటికొచ్చిన నాడు, ఇంటికొచ్చిన నాడు కలగంజోసి, కలగంజోసి, కడుపు నింపే అవ్వాలు, కడుపు నింపుని అవ్వాలు, బుద్ధి జ్ఞానము చెప్ప
నేను బుద్ధి జ్ఞానం చెప్పా, నేను భూమి మీద లేను, ఇక నేను పోతా ఉన్నా.
భూమి మీద నేను పోతా ఉన్నా.
గా శివుడు చెట్టు పెట్టే ఇక యముడు కాయ కోసే, ఇక ఎవడాయి వయ్యంగా తల్లి వాళ్ళడ్డము రారు.
శివుడు చెట్టు కట్టే ఎవడు ఎవడాయి గోయంగా ఎవరడ్డమురాలు.
నాదా ఆత్మగల్లాగా తల్లి యాదగిరి వారిల్లల్లాగా తల్లి రజతవ ప్రాణం పోయిననాడు. ఆ ఒక్కగాను ఒక కొడుకు, ఆ కొడుకు అగ్గిదానం వేసిండు గా కన్న తల్లిని. గా బిడ్డ ఉండపటికే అవ్వ మీద పడి ఏడిచింది. నాద బిడ్డలు కావాలనయ్యా పోనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనారా,
నీకు బిడ్డలుంటే బతుకుతాను ఓనాదా.
నాకు బిడ్డలైన బతుకుతాను ఓనారా.
కుమారాజో రాజకుమారాజా
ఎలకుమారాజో రాజకుమారాజో
ఎవరవర బాలారో వలపయవట్టేనా,
బలబల బాలారో బలపయ పట్టేనా,
తోడున్న బాలారో బలబల వట్టేనా,
గోడుల బాలారో బలబల పట్టేనా,
నా బామరావు చిన్నదానా నా భార్య,
బామరామ చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా బంగారమా,
ఆ బామరావు చిన్నదానా బంగారమా.
ఆగో కన్న తల్లి ముత్యాల కన్నే. చూడు చూడు అవలాల అక్కలారో అన్నలాల తమ్ములారో, ఆ బాల ముత్యాల కన్నె కాదే అమ్మా. ఓ అనాథ అనాథ ఓ మునితోటి లింగమాచార్య పరుడ మెడలోని పథకమన మేలు బంగారమా. ఎడ్డివాడు వాడాని ఎక్కిరి లేదు, గుడ్డాడు వాడాన్ని కులిసింతలెట్టలేదు, ముసలివాడు వాడాన్ని మూతి పోట్లు పడవలేదయ్యా. భర్తని కాదనుకున్నాడు, ఇది మంచంలో వారే నల్ల ఉడుతుంది, గోడ వారే బల్ల ఉడుతుంది, గుండు గోపాలరావు పేట కాడ గుడ్ల రూపాయి ఉడతదయ్యా. ఆగో అన్నల రాజ్యం అడవి రాజ్యము, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం, ఏడ తల్లికైనా మొగని రాజ్యమే తవ రాజ్యము అన్నారు. ఓ బామ చిన్నదాన కొడుకులు కొడుకులు అని కొంత బాధపడుతున్నావు, బిడ్డలు బిడ్డలు అని రంది పడుతున్నవే. కొడుకుల గన్నల్ల చరిత్ర చూస్తలేవా, కొడుకుల గన్నల్ల బాధలు చూస్తలేవా? కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకులమని కొడుకులు కొండాలు అని కొడుకులు ఉన్నారు. ఆగో కన్ననాడు మన కొడుకులు పెంచినాడు మన కొడుకులు, అడ్డ వాపన్నాడు మన కొడుకులు. గాని గడ్డ మీద వచ్చిందంటే మన కొడుకులు ఏనాటి కావారు. ఆగో పిల్లము అటువంటి చూసిన ఏనాటికైనా దొరకక దొరకక పిల్లం దొరికిందని అత్మరాత్రి లేస్తాడు. ఓ నీ పాత్ర నీ కాళ్ళు వస్తాని పిల్లం రెండు కాళ్ళు మొక్కే కొంచెం నా కొడుకులు ఎంతో మంది ఉన్నారు భూ ప్రపంచం మీద. ఆగో కొడుకులు ఎవరి కొడుకులు, కొండాలోని కొడుకులు, కన్ననాడు మన కొడుకులు, పెంచినాడు మన కొడుకులు. నా కొడుక అని కొడుకులు దగ్గర ఎవరు 20 20 దొంగ నా బాల కొడుకు ప్రపంచం మీద ఎంతో మంది ఉన్నారు. బిడ్డలు బిడ్డలు అని బాధపడుతున్నాం, బిడ్డలమని బిడ్డలు బిడ్డలను కొంచెం ఊరవతల పెట్టల్ల పెట్ట. అన్ని తీర్లు పెట్టినాడు మా అంటారు మా అంటారు. ఏం పెట్టకపోతే ఎత్తేడు దోషుల దుమ్ము వారు వస్తారు. నా కొడుకులమని కొడుకులమ్మ బాబా, నా బిడ్డలని బిడ్డలమ్మ నా భార్య, ఇక బిడ్డల పెట్టాల పెట్టావా బామా. అన్ని తీర్లు పెట్టినాడు మావ మాయ అంటారు. బాబా చిన్నదానా, ఒక్క కొడుకున్నాడు, కొడుకునే అల్లుడు అనుకుందాము, కోడలు వచ్చినప్పుడు కోడలనే బిడ్డ అనుకుందాము. నువ్వు నా మాట వినరాదే నా భార్య, నా బావరావు చిన్నదానా బంగారమా, నా బావరావు చిన్నదానా నా భార్య,
బంగారం.
దేవి వద్దు నా మాట వినవే, నీ మొగని చెప్తున్నా.
నీ పెళ్ళాన్ని చెప్తున్నా, నువ్వేనా మాట వినొచ్చు కదనయ్యా.
ఓ నా పెళ్ళాం, నేనే ఆడిదైపోతానా, నువ్వే మొగోని అయిపోతానవే. వినవే, నీ హస్బెండ్ని
నా మాట వినొచ్చు కదా.
చెప్తున్నా కదా,
మీ వైఫ్ని చెప్తాను, నా మాట వినొచ్చు కదా.
నీ పతిని చెప్తున్నా కదా.
ఒక్కరోజుకు నువ్వే భార్య అనుకో, ఆమె భర్త అనుకో.
నీ సతిని చెప్తున్నా.
ఇదేందరు ఇదే విచిత్రం అంటారు ఆయన చిత్రం అన్నట్టు. నేను ఈ మాట మాటకు ఎదురు మాట్లాడవచ్చు కాదు. వస్తే నీ మొగని చెప్పినప్పుడు వినమమ్మా.
నీ భార్యని నీ పెళ్ళాన్ని చెప్పినప్పుడు నువ్వే వింటేందయ్యా?
వద్దు వద్దు అని ఎన్ని తీర్లు చెప్పిన నా మాట వింటలేదే. బామా ముత్యాలమండి వద్దు వద్దంటున్నానే, వద్దు వద్దంటున్నానే, నా మాట వినరాదే, నా ముద్దుల
నీ మాట నేనే వింటే, నీ మాట నేనే వింటే, నేనే దాని నా ముద్ర బావయ్యా.
ఇప్పుడు నెక్కిండు ఇప్పుడు
నేనే దాని నా ముద్ర బావయ్యా.
ఏమైందా నీకు? నీకు తింటానంటే కోతి వల్ల, తాగుతానంటే పొద్దడి కళ్ళు.
అబ్బా ఎక్కడ
ఇస్తానా నర్సన్న? ఇస్తానా? నర్సన్న తోడు పంపిస్తా నీకు. అయ్యా తాగితలా కడికల్లే
మా ఆడోళ్ళు ఎక్కడన్నా, మా ఆడోళ్ళు ఎక్కడన్నా కళ్ళు తాగంగా చూసినావా? ఎందుకయ్యా బదనాం చేస్తా మా ఆడోళ్ళను?
సోకు సోరాకు ఒక బీరాకు. మీ ఆడోళ్ళు తాగుతలేరు, మా ఆడోళ్ళు నన్ను బదనాం చేస్తాను అంటానా? అవా ఆడోళ్ళు రాకముందు ఐవాట్ కోటలు 60 రూపాయలు పెడితే దొరికేది. మీ ఆడోళ్ళు ఎగబడ్డ కాడికెళ్ళి కాదు 220 ఆట. గా కరోనా టైంలో 90కి 2000 పెట్టిగో మా వాళ్ళు కథ పోయి దొరకకపోతే 2000 పెట్టి తాగారు. ఇక చల్ల చల్ల తాగితే గుల్లబత్తలు పెడతానే కానీ హోటళ్ళకి ఎగబడ్డారు కాదే. మొన్న గోదావరి కనుక బస్ స్టాండ్
ఓడిక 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 తాగుతుంది
బస్ స్టాండ్ కాడ ఏ ముసలి బస్సు దిగింది, ఏ ఉరుకుతాంది. ఏ ముసలిదానికి ఏంద్రో ఇంత గావర పడుకుంటూ పోతాందని నేను పరేషాన్గా చూస్తే ఏ ఉరికిందా పోయింది, బరాన్ షాప్ కాడికి పోయింది. ఏ 91 గిలాసాలు వచ్చింది, కొంగు సాటు పెట్టింది, గుట్క తెచ్చుకున్నది. దానికి ఉంచుడొచ్చిందా ఏమన్నా? ఏ కారం లేదు, ఏమి లేదు. అటు ఇటు చూసింది, కథం సపరేకి వెళ్ళిపోతాంది. మీ ఆడోళ్ళ కాడికెళ్ళ మా మొగళ్ళకు మందు కరువైందే. ఇయాడు పెంచుతూనే ఉన్నాడు తాపకు పది మీరు తాగిన కొద్ది. వద్దు నా మాట వినవమ్మా.
అయ్యో కోసిన కోడి తిన్నడు, తెచ్చిన కళ్ళు తాగిండు, ఇల్లంతా ఎక్కిండో దసరా పండుగ నాడు.
అమ్మడే
ఇల్లంతా ఎక్కిందో దసరా పండుగ,
ఇల్లంతా ఎక్కిండో దసరా పండుగ నాడు.
ఎక్కుతారే మనుషుల వాళ్ళు ఏమనుకుంటారు?
ఇల్లంతా ఎక్కిందో దసరా పండుగ నాడు.
ఈ కొడుకులు ఉడితే చదువుల ఖర్చు, కొడుకులు ఉడితే చదువుల ఖర్చు, ఈ ఆ బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పిల్ల
మరి అంత ఖర్చు
బిడ్డలకు
వినవే,
వీళ్ళకి వరకట్నం కొంది ఓరా ఇల్లు.
వరకన్నదే నా ముద్దుల పేర్ల,
నా బిడ్డలకు వరకట్నమే నా ముద్దుల పిల్ల.
బిడ్డలకు వరకట్టమే నా ముద్దుల పేర్ల.
మీ అవ్వ గట్లనుకుంటే, మీ అయ్యా గిట్లనుకుంటే, మా అంకుల్ గట్లనుకుంటే, మా మామ గిట్లనుకుంటే, మా అత్త గట్లనుకుంటే, మా ఆంటీ గిట్లనుకుంటే, మీ అవ్వ గట్లనుకుంటే, మీ అమ్మ గిట్లనుకుంటే, నువ్వేలా ఉండవయ్యా నా ముద్దుల బావయ్యా,
మా డాడీ ఎంతమంది ఓ నేర్చినావే.
నువ్వేడా ఉండవయో నా ముద్దుల బావయ్య,
నీకేలా వస్తున్నాయా నా ముద్దుల బావయ్యా.
ఇగో ఇగో ఇవే, ఇగో ఈ పొరుపులే.
నీకేడా వస్తున్నాయో నా ముద్దుల బావయ్య.
అయితే నీకేడత్తు అంటున్నావా? ఒక్కవేళ నేను పుట్టకపోతే నువ్వు ఎవరిని చేసుకుందువే?
అయితే నీ అట్లుంటాడేనట, నీ అట్లుంటాడేనట.
నాతోడు అంటాడు.
నేను పుట్టకపోతే ఎవరిని చేసుకుందో అన్ననాట నా అట్లా ఉంటుంది అంతటి. ఇక నా అట్లాంటిది ఏమన్నదో తెలుసునా?
ఏమన్నది ఏమన్నది?
ఏమన్నదో తెలుసునా? నువ్వు పుట్టకపోతే మీ తాతని చేసుకుంటానట నా అట్లాంటిది.
మా తాతని చేసుకుంటావే. అవును నిజమేనవ్వ, మొన్ననే బాయ్ పందికి ఇచ్చిండు, 30,000 పింఛనొస్తుంది.
గోదావరి కడకాడు రాము.
ముసలి కూడా లేదు.
ముసలి మొన్ననే పోయింది. ఇక ముసలాన్ని చేసుకో 30,000 వస్తాయి పింఛని.
పో.
ఎట్లయితే ఏంది, పైసలు వచ్చింది.
అంతే పైసే పరమాత్మ.
పరమాత్మ
అయితే వద్దంట నా మాట వినవా?
నా మాటను నువ్వు వినయ్యా.
సరే మంచిది మామా, నేను వద్దని ఎన్ని తీర్లు చెప్పినా నా మాట వింటలేవు. ఆగో మనకేమి తక్కువైంది? ఢిల్లీదాకా భూములు, కాస్తాక కల్లాలు, 66 రాజ్యాలు, 77 దేశాలున్నవే. ఆగో ఏనుగల మీద ఎండి, గుర్రాల మీద బంగారం ఉన్నది. ఏడుగురు దాస్యల నింబడి పెట్టుకొని ఇళ్ళల్ల ధనము బల్లల్ల వాసుకొని ఆగో సాగుతున్న ఈ సబంతులోనే ఏడుగురు దాస్యల నింబడి పెట్టుకొని భగవంతుని పూజల మమ్మన్నడే రాజ్యాల రాజు.
నువ్వు కూడా నాతోటి రావచ్చు కదనయ్యా.
నేను కూడా నీతో వద్దామన్న మనసు నాకున్నది గాని ఆగో రాజ్యానికి రాజనటోడున్నట్టయితే రాజ్యం దక్కుద్ది, జంగలికి పురి వచ్చిన జంగలంత పచ్చగుంటది. ఆగో అందుకే అన్నారు ఊరేలే రాజు ఉత్తముడైనట్టయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాట. ఆగో వాడకట్టుకు ఒక్క చల్లని తల్లున్నట్టయితే వాడంత చల్లగుంటదో అన్నారు. వాడకట్టుకు ఒక్క చల్లని తల్లుంటే వాడంత చల్లగుంటదో అంటే ఆగో ఎట్టను అంటున్నావా, ఎట్ట చల్లగుంటదా?
ఎట్లా చల్లగుంటది?
ఆగో వాడకట్టుకు ఏం చేస్తుంది? ఒక్క తెలివి కళ్ళ తల్లి కోడి కూత పొద్దుకులు ఎత్తది. ఆగో వాకిళ్ళు ఊడ్చుకొని అలుపు చల్లుకొని అన్నం వండుకొని భర్తకు అన్నం పెట్టి భర్తను పనికి దోలి పిల్లలను పనికి దోలి తను తింటది, తన పనికి వెళ్ళిపోతుంది. ఇక కొంతమంది మందిన సౌతులు ఏం చేస్తారు, నీ సీరియల్ బొర్రవాడ 6 గంటలకు స్టార్ట్ అవుతున్నాయి. ఏదో తూర్పు వెళ్ళే రైలాట, పడమటి వెళ్ళే రైలాట. ఇక కోడల కోడల కొడుకు పెళ్ళమాట. అది కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అవుతుందా? ఈ సీరియల్ పాడుగాని 6 గంటలకు మోపాయి ఒక్కటారాక రెండారాక వస్తున్నాయి. ఇక రెండారాక సీరియల్ చూసిన వాళ్ళకు తెల్లారంగా లేవత్తదా?
లేవరాదు.
ఏ సూర్య కిరణాలు కిటికీలల్లకెళ్ళి ముఖాన్ని కొట్టాలే. ఇక గప్పుడు లేత్తది తల్లి. ఓ నెత్తంత గోక్కుంటా, ఇక పండ్లన్నీ కొరుక్కుంటా, ఇక కళ్ళ ఊసులన్నీ తీసుకుంటా, ఇక ముక్కులేరు పెట్టి పక్కులన్నీ తీసుకుంటా, ముక్కుల పక్కులు తీసుకుంటా లేచి చూసేవరకల్లా ఇక పక్కింటి రాజక్క ఉంటది, చల్లుకుంటది, భర్తలు పనికి తోలుతుంది, తను తింటది, తన పనికి పోతుంది, పిల్లలను పనికి తోలుతుంది. ఆడోళ్ళ గుణమేందో కానీ పక్కింటోళ్ళు పైకత్తారంటే కళ్ళు విండుతారు. మంది నా సమితికి నా కన్నా 2 చేతులు ఎక్కువ ఉన్నాయా, 2 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా? అది 4 గంటలు లేస్తే నేను 3 గంటలకు లేస్తానా అని రేషంగను కోపంగను ఆగో పొద్దుగాల లేచి పని చేసుకుంటానే ఓ బామలేడు.
రేషమే మంట మంట మంట
అందుకే అన్నారు వాడ కట్టుకు ఒక్క చల్లని తల్లున్నట్టయితే వాడంత చల్లగుంటది. ఇక నేను రాజ్యవేల దేశవేల పోతున్నానా అని భార్య చేత కమలవంత అన్నం తిన్నాడు రాజ్యాన రాజు.
పోయిరా.
రంపెతోటి గోష్ట రామగిరి పోకలు దౌడకేసుకొని కత్తిరి వేటికి గజ్జలు గజ్జాలు రామ నాగులయ్య జోడు గజ్జాలు నాగులయ్య.
జోడు గజాలు రామ నాగులయ్య, గజ్జలు గజాలు రామ నాగులయ్య, జోడు గజాలు రామ నాగులయ్య.
అయ్యో నడువుల కచ్చిరి వేటికి వచ్చి రాజ్యాల రాజు కచ్చిరి మీద కూర్చొని ఆగో రాజ్య పరిపాలన చేస్తున్నాడు. రామ రామ. ఏడేడు మేడల్లో కలిగేడు విద్యలమ్మవారు ఆ తల్లి ముత్యాల గన్నే. నేను ఒంటరిగా ఒక్కదాన్ని ఎట్లా పోవాలి? నా భర్త నాకు సెలవులు పెట్టిండా అని ఆగో పేరు పెట్టి దాసల్లా ప్రేమతోటి పిలుస్తున్నది. ఓ రామ రామ.
ఆగో అవ్వలాల అక్కలాల, అలనాటి దినం లోపల అమ్మవారు ముత్యాల గన్నె ఏమి చేసింది? భర్త వచ్చుడుతోటే భర్తను వంటశాలల్లో కూర్చుండబెట్టింది. బుక్కకొక్క ముచ్చట మనసులో ఉన్నదంతా విచారించింది. నాదా ప్రాణేశ్వర, ఒక్క కొడుకు వరాల మహారాజు ఉన్నాడు నాదా. రేపు రేపటి కల్లా మనకొక్క బిడ్డ ఉన్నట్టయితే మనెత్తు మన కొడుకు 7 ఏళ్ళ కొడుకు రాకీడు కడుతుంది పెద్ద బతుకమ్మ పండుగ నాడు. పెద్ద బతుకమ్మ పట్టుకొని పోతే చిన్న బతుకమ్మ పట్టుకపోను మనకు కాదారి గౌరమ్మ కావాలి నాదా. సంతానానికి సావుకు లాత ముదురు అనేది లేదాట అవ్వలాల అక్కలాల. ఆగో సంతానానికి సావుకు లాత ముదురు అనేది లేదాట. 70 ఏళ్ళ వయసుకు నీ ఉన్నావు, 60 ఏళ్ళ వయసుకు నేనున్నా, అయినా పర్వాలేదు, మనకు ఒక కొడుకు తోడు ఒక బిడ్డ సంతాన ఫలం తెచ్చుకుందాము. నాదా పొయ్యత్త నాదా ప్రాణేశ్వర అని భర్తను అదరకిచ్చింది, బుదురకిచ్చింది, అల్ల నేర్పులు నేర్పింది, రాయటువంటి భర్త మనసును లక్కోలే కరిగిచ్చింది. అదేమి చిత్రమో చిత్రం సల్లగుండ మా రాగినేడు ఇత్తనమే కావచ్చు, మా రాగినేడు ఇత్తనమే కావచ్చు. మా ఆడవాళ్ళు మాట్లాడితే గిట్ల సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు బలంగా దృఢంగా ఉంటదట. నా కొంతమంది మొగళ్ళు మాట్లాడితే నుర్రా నుర్రా
కొంతమంది కాదు, మా బేటీ అంతదే. ఏయ్!
కమ్మలతోటి తాటి కమ్మలతోటి దడిగట్టినట్టు ఉంటదట.
మా బేటీ
గల కుర్చీలలో కూర్చున్న మొగళ్ళు. నాదా ప్రాణేశ్వర పొయ్యేస్తానా అని అనుకున్నది.
వీళ్ళది కూడానా?
ఒక్కడు మర్చిపోయాను. లేత ముదురు అనవు కానీ పెళ్ళి అయిన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు అంటలేవు.
వీళ్ళది కూడా అవుకా.
అనేది ఉండే నాదా ప్రాణేశ్వర పొయ్యత్తనా అని అన్నది చూడుండి. ఎవలాల భర్త మాట ఒకనాడు కాకున్న ఒకనాడు భార్య వినన్నాట, భార్య మాట ఒకనాడు కాకున్న ఒకనాడు భర్త వినాలా అన్నారు. గతి లేని సంసారమైన వేయచ్చు గాని శృతి లేని సంసారం వేయరాదు. ఆగో పురిగలిసిన తాడున్నట్టయితే దేనికో కట్టతందుకు పనికిత్తదాట. పురిగలవని తాడుంటే ఎంతకైనా అది ముడి పెడితే ముడికి అందదాట. ఆగో గతి లేని సంసారం అంటే ఆ పూటకు లేకపోతే పక్కింటోళ్ళింటి కాడ నుంచి తీసుకొచ్చుకొని సోడో తవడో తీసుకొచ్చుకొని ఎల్లదీయచ్చు. శృతి గలవని సంసారం అంటే భర్త మాట అంటే భార్య మాట అంటే ఎన్ని రోజులకున్న సంసారం ఇచ్చుల్లాడుతుంది. పోతాల్లా నా భర్త నాకు ఒక కొడుకుతోడ ఒక బిడ్డ సంతాన ఫలం గురించి సెలవులు పెట్టిండు. నేను ఒంటరి ఎట్లా పోవాలా అని ఆ కన్న తల్లి అమ్మవారు ముత్యాల వెన్న ఏడుగురు దాసులను తీసుకొని బండ్లలో కూర్చొని బయలుపోతావా అని పేరు పెట్టి దాసులను ప్రేమతోడు పిలుస్తున్నది. ఓ తల్లారా. ఏం చేస్తున్నారు మా దాసులు?
వాళ్ళు పని బాగుంటుందా వాళ్ళకు, నీకన్నా ఎక్కువ ఉంటది.
అమ్మా దాసి,
ఓ
గట్టిగా విలువమ్మా, అది లోపలున్నది.
అమ్మ
ఆ సిట్టి కట్టిన వాడన్నావా నువ్వు చిన్నగా చిట్టి లెక్క పిలుస్తున్నావు, లోపలున్నది అది పెద్ద లొట్టి.
ఆవు
ఆ లొట్టికి వినబడాలంటే నువ్వు గట్టిగా విలువన్నావా?
అమ్మా చిట్టి.
చిట్టి లేదు లేదు,
ఆగు,
ఎటువేంది?
అదేపోయింది.
అది చిట్టి లేదు. వాళ్ళ అమ్మని కిందేసిర్రట, వాళ్ళ తాతను మీదేసిండ్రట.
గట్టెట్టనే.
వాళ్ళ అమ్మని కిందేసుడేంది, తాతని మీదేసుడేంది, పరక్ పరక్ మాట్లాడుతున్నది.
ఇది నోరు తెరిస్తే గట్టనే మాట్లాడుతుందవ్వా. ఏందే గట్లెందుకు?
ఏమైంది గట్లెట్లయింది?
గట్టెందుకయిందంటే ఇక వాళ్ళ అమ్మ ఏం చేసింది, పానం మంచిగా లేదట. పానం మంచిగా లేకపోతే పట్టుర్రు పట్టుర్రు అని ఆడకట్టోళ్ళంతా తీసుకొని పోయి ఫోన్ చేసేటోళ్లకు 108 వచ్చింది.
బాగానే వచ్చింది.
తీసుకొని పోయి గవర్నమెంట్ హాస్పిటల్ వేసిండ్రు. గవర్నమెంట్ ఆసుపత్రి వేసిన పోలే అయ్యో ముసలి ఎటుపోయిందని ముసలోడు వచ్చిండు. ముసలోడు వచ్చిన వాళ్ళే ముసలిదానికి పానం మంచిగా లేదు, దవాఖాన తీసుకుపోయిండ్రు. తీసుకుపోయిండ్రు అన్న వాళ్ళే ఈ నుంచి లబో గుద్దుకుంటా గుద్దుకుంటా గవర్నమెంట్ ఆసుపత్రి రాక మొత్తుకుంటా పోతాండు. ఈ అక్కడికి పోయిన వాళ్ళు అయ్యా డాక్టర్ అయ్యా మరి మా ముసలిదానికి ఏమైందని అంటే, అయ్యా ఆగు చెకప్ చేస్తున్నాం అని అనటల్లకి ఏమున్నది, బీబు చూసిండ్రు. బీబు చూసి చేతు మన చేయి బట్టి బీబు చూసిండ్రు. అయ్యా ముసలి దాటిపోయిందని ముసలిదాన్ని కిందేసిండ్రు.
అయ్యో
ముసలోడు ఇక ముసలోడిని చెప్పేటల్లకు ముసలోడు ఆ అన్నాడా అటు ఒరిగిండు,
అయ్యో
ముసలోడు హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన తాటే ఎవరికిండు
అటే ఒరిగిండు. ముసలోడు పట్టురు పట్టురు అని బెడ్ మీదేసిండ్రు, ముసలిదాన్ని కిందేసిండ్రు.
అయితే ఓహో, ముసలి చచ్చిపోయింది కాబట్టి కింద వారేసిర్రు. ముసలోనికి హార్ట్ అటాక్ వచ్చిందని తీసి బెడ్ మీద వారేసిరా.
ఇది చేసిరు. అబ్బా.
ముసలిది కింద ముసలోడు మీద, ముసలిది కింద ముసలి.
అబ్బ బిడ్డ,
నిజమే మరి.
బెడ్ మీద.
ఆ బెడ్ మీద దాసి.
అవ్వా.
అయితే చిట్టి అటు పోయింది. మరే గా సుచరిత ఎటు పోయిందే?
ఏ కరెక్ట్.
చరితనా? అది లేదు, అది లండన్ పోయింది.
ఎటు పోయింది? ఓయ్, లండన్ ఎందుకు పోయిందే?
ఇటు.
లండన్ పోయింది అవ్వ. ఇగో పివి నరసింహారావుకు పిక్కల్ల గడ్డ పుడితే అప్పల్ల పుల్ల బట్టి అవియ పోయింది అది.
అబ్బా, అక్కడ లేవా పుల్లలు
ఆగదుడు గా అప్పాల పుల్లతో అవితే సెప్టీకు కాదా అని.
కాదా అదే?
అగో సెప్టిక్ అయితే పింఛన్ రాదా?
కారు కొట్టేస్తారు, పిలిచి వస్తుంది.
ఓహో, ఆహా, ఇది ఉపాయం గల్లదే.
అవు.
అయినా ఎప్పటికి నూనెలు ఉంటది కాబట్టి ఏం సిలువు రాదవ్వా, ఏం సెఫ్టీకి ఏం కాదు.
కాదు.
ఇక అది అటు పోయింది.
అది అటుపోయింది.
మరే గా శాలిని ఎటు పోయింది?
చాలినా?
టెస్ట్ పేర్లే.
చాలి కరీంనగర్ పోయింది.
ఎందుకు?
కరీంనగర్ ఎందుకు అయిందే?
వాళ్ళ తాతయ్య కింది ఊసిపోయినాయి అట, మీది ఊసిపోయినాయి.
ఏ
నువ్వు అంతా ఇది ఎటో మాట్లాడతాను.
ఏందే దీని భూతాని భవిష్యత్ అనే.
వాళ్ళ తాతయ్య కింది పనులు ఊసిపోయినాయి, మీది పనులు ఊసిపోయినాయి.
ఓ
వాళ్ళ తాతకు పండ్ల
ఓహో
మనమే అంత మంచిగా చేసుకుంటాం.
ఇంత పలారాలు చేసిపోతానా అని మా ఇంటికి వచ్చింది.
ఇస్తాడు.
మా ఇంటికి వచ్చింది, నాకేం ఎరుక, ఇంత గొల్లని డబ్బా అడిగింది, పల్లారాల డబ్బా అరటల్లకు నా దగ్గర
ఓహో, ఆ
మనిషేకి ఇంత ఉంది, దీని గొల్లె డబ్బు ఇంకెంత పెద్దగా ఉందో.
ఏ పెద్దగా ఉంటది.
ఉన్నంతలో ఇచ్చింది అది.
ఇక నా దగ్గర ఎక్కడున్నదని నేనంటే, నువ్వు ఇచ్చేది తీయపోతే నీ గొల్లెం డబ్బానే కావన్నా అన్నదా.
ఆ ఆ
షరతుకి ఏం చేసింది? ఇప్పుడు పిరిబస్సేనే, ఇప్పుడు పిరిబస్సేనే ఏమైనా పైసలు గిట్ల పెట్టుకుంటానా పేరు ఐస్కి ఐసి అన్నదా.
ఆవు ఆ ఆవు ఆ
ఆ పిరిబాస్ ఎక్కింది, కరీంనగర్ పోయింది.
ఆ పోతుంది.
అయితే శాలిని అటుపోయింది. మరే శ్వేత ఏం చేస్తుంది?
టెస్ట్ పేర్లు.
ఎట్లా?
శ్వేత శ్వేత
శ్వేత శ్వేత ఆ వచ్చిందా?
శ్వేతనా? శ్వేత వచ్చింది.
ఏడుంది?
రావాలి.
రావాలమ్మ నువ్వు శరణాట్యం బయటికి రాలి.
రావాలి. నల్లమొద్దు.
అయ్యో పిల్లలు చూస్తేనే నవ్వుతారు, ఏందో మరి.
అమ్మా దొరసాని, నీ కింద ఏడుగురం దాసల్లో ఉన్నాం.
దాసి. ఆవు.
ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలుస్తావు అని అంటారు.